Bigg Boss మీరు అనుకుంటున్నట్టుగా అంటే అంతకుముందు ఎప్పుడు మాట్లాడినా సరే ఇమాన్యుయల్ గెలవాలి అని అనుకుంటున్నారు. బట్ ఈసారి చూసుకుంటే తనుజ అండ్ కళ్యాణ్ వీళ్ళిద్దరి మధ్య రేస్ నడుస్తోంది. కారణం ఏంటంటారు?
అదే అండి, ఏంటంటే వందలో కష్టపడ్డాడు ఒక లెక్క అయిపోయింది, లాస్ట్ ఒక రెండు వారాల నుంచి కష్టపడ్డది ఒక లెక్క అయిపోయింది. సో అన్న కదా అంటే మన ఇమాన్యుయేల్ అదృష్టం అదృష్టం తెలియదు కానీ తన నామినేషన్ రాకపోవడం వల్ల ఆ ఇమాన్యుయేల్ ఫ్యాన్స్ నిద్రపోయారు అందరూ. సో ఓటింగ్లో కూడా అసలు ఎక్కడ కూడా ఓట్ బ్యాంక్లో అంత చురుకుగా అనిపించలేదు. మేము ఎంత ట్రై చేసినా కూడా ఓట్ బ్యాంక్ మేము సాధించలేకపోయినాము. రెండు గాజులు అమ్ముకున్నా కూడా మేము ఏం చేయలేకపోయినాము. మాకు చాలా బాధ అనిపించింది. ఏంటంటే ఇమాన్యుయేల్ గెలిపించాలని కోరుకున్నాం, కానీ మద్యపానానికి ఈ రకంగా కొంతమంది అమ్ముడు పోయి ఈరోజు మన కళ్యాణ్ పా ఓట్లు వేయడం కానీ తనుజకు ఓట్లు వేయడం కానీ జరిగింది. సో నాకైతే చాలా వ్యక్తిగతంగా బాధ అనిపించింది. ఏంటంటే ఇమాన్యుయేల్ గెలవాలి, కప్పు అంటే కమెడియన్స్ కప్పు కొట్టాలని ఒక నినాదం మాకు వెళ్ళింది. సో ఈ బిగ్ బాస్ నైన్లో అది చేయలేకపోయాము, చాలా బాధ వేసింది నాకైతే. ఇమాన్ వ్యక్తిగతంగా నేను ప్రతి బిగ్ బాస్ చూస్తూనే ఉన్నా, ప్రతి బిగ్ బాస్ రివ్యూ ఇస్తూనే ఉన్నా, కానీ ఈసారి వ్యక్తిగతంగా చాలా బాధతో రివ్యూ ఇస్తున్నా. ఇమాన్యుయేల్ కప్పు కొట్టలేకపోయాడు అన్న బాధ నాకు ఉంది అన్న చాలా పర్సనల్గా చాలా అట్ట అయినా నేనైతే.
అంటే ఎవరు మీరు అంటున్న బిర్యానీలు ఈ డబ్బులు ఇస్తున్న వాళ్ళు ఎవరు మరి?
పిఆర్లు అండి. సో ఇప్పుడు రాజకీయాల్లో డబ్బులు కమ్ముడు పోయే కొంతమంది ఉంటారు. ఇక్కడ ఏంటంటే ఇప్పుడు ఈ సినిమా రంగంలో బిగ్ బాస్లో సో ఏదంటే డబ్బులకు ఈ ఈ రకంగా అమ్ముడు పోయి పిఆర్లు అనమాట. పిఆర్లు ఏం చేస్తారంటే వాళ్ళ డ్యూటీ ఏంటంటే, సో కొంతమంది ఏం చేస్తారంటే బీజం లేసి కొంత మంచిగా అంటే హై పీచ్ చేస్తుంటారు. సో వాళ్ళకి ప్రమోషన్ చేస్తుంటారు. సో ఆ రకంగా చేయడం వల్ల సో కరెక్ట్గా ఇమాన్యుయేల్ పిఆర్ కరెక్ట్ వర్క్ చేయలేకపోయారు. వాళ్ళ వర్క్ చేయకపోవడం వల్ల ఇమాన్యుయేల్ ఫోర్త్ ప్లేస్కి వెళ్ళిపోయాడు. సో మేము అనుకోండి ఇమాన్యుయేల్ థర్డ్ ప్లేస్ అని ఉంటాడు, సెకండ్ ప్లేస్ అని ఉంటాడు అనుకున్నా, కానీ ఈరోజు ఏకంగా గ్రాఫే మారిపోయింది. ఇప్పుడు హోరాహోరీగా ఇమా కళ్యాణ్ వర్సెస్ తనుజ జరుగుతుంది. వీళ్ళిద్దరి మధ్యలో కప్పు ఎవరికోసం కూడా తెలియదు. సో వాళ్ళిద్దరికి ఇచ్చం కూడా వర్త్ కాదన్న ఫీలింగ్ అయితే నాకు కలిగింది. సో ఇస్తే ఇస్తే ఇమాన్యుయేల్కి ఇవ్వాలి, ఇటువంటి వ్యక్తి కదా, చాలా నిరుపేద కుటుంబం నుంచి వచ్చి ఎంతో కష్టపడి అంత స్థాయికి ఎదిగిన వ్యక్తి కదా కప్పు ఇవ్వాల్సిందన్న ఫీలింగ్ అయితే నాకు కలిగిందండి.
For example Bigg Boss twist ఇచ్చి ఇమాన్యుయల్కి ఇస్తే
ఇమ్మానికి ఇస్తే బాగుంటుంది. మొత్తం యూసుఫ్ కూడా మొత్తం ధర్నాలు చేస్తాం, రాస్తారోకలు చేస్తాం. మీరు కూడా ఆ ర్యాలీలో పాల్గొనాలి, మీడియా కూడా తన వంతు సహకారం చేయాలి. సో ఏ రకంగా అయితే మనం జూబ్లీహిల్స్ నవీన్ యాదవ్ గెలిపించుకున్నాము, సో ఒకవేళ నువ్వు అన్నట్టుగా తను గెలిస్తే మాత్రం అంద అంగరంగ వైభవంగా సంబరాలు ఉంటాయి. జరగకపోతే మాత్రం మా స్టేటస్ వాట్సాప్ స్టేటస్ పెట్టుకొని జై కొట్టుకుంటాం అంతే.
ధర్నాలు ఏం చేయరా?
గెలిస్తే చేస్తాం, చేయకపోతే ఏం చేయలేము.
అంటే ఈ ఈ రోజు మళ్ళీ ముగ్గురు కూడా బయటకు వచ్చే ఛాన్సెస్ ఉన్నాయి, ఎందుకంటే వాళ్ళిద్దరు ఫైనల్ కాబట్టి. మరి ఇప్పుడు ఈ రోజు తెలిసిపోతుంది ఎవరు ఏంటి అనేది. సో ఎవరు గెలవాలని అనుకోవడంలో మీ వంతు సహాయంగా మీరు ఏమైనా ఓటేయడం కానీ లేకపోతే ఓటేయమని ఎవరినైనా అడగడం కానీ ఏమైనా చేశారా?
ఓటింగ్ లైన్స్ ఆల్రెడీ క్లోజ్ అయిపోయినాయి, ఓటు వేయలేము ఇప్పుడు ఎంత ట్రై చేసినా కూడా. సో ఆల్రెడీ హ్యాక్ చేసినా కూడా తను చేయలేము. కాబట్టి నాకైతే తెలిసిన విషయం ఏంటంటే ఈ కళ్యాణ్ వర్సెస్ తనుజకి అయితే తగ్గ ఫర్ ఫైట్ నడుస్తుంది. సో ఇద్దరు గెలిచినా కూడా ఒకరే గెలుస్తారు. సో మీరు అన్నట్టుగా దేవుడు కనికరించి బిగ్ బాస్ కనికరించి ఒక ఇమాన్యుయేల్ కప్పిస్తే చాలా బాగుంటుంది. ఒక కప్పియకపోతే మాత్రం మేము ఆల్రెడీ ఫిక్స్ అయిపోయినామండి. సో ఇదే గడ్డ మీద నుంచి చాలాసార్లు నేను రివ్యూ చెప్పిన, ఒకవేళ బిగ్ బాస్ నైన్లో ఇమాన్యుయేల్ కప్పియకపోతే నేను బిగ్ బాస్ టెన్ చూడను. బిగ్ బాస్ టెన్ చూసాను నేను చూడకపో పది మంది చూడనీయను. బిగ్ బాస్ నెగిటివ్ కామెంట్ పెట్టేది నేనే. హండ్రెడ్ పర్సెంట్ బిగ్ బాస్ చూడనేమో, హండ్రెడ్ పర్సెంట్ బిగ్ బాస్ మీద కేసు చేస్తాం, బిగ్ బాస్ బ్యాన్ చేయాలని కోరుకుంటున్నాం.
అంటే చాలా మంది సెలబ్రిటీలు బిగ్ బాస్లో ఆల్రెడీ ఆహ్, పాత కంటెస్టెంట్స్ ఎవరైతే ఉన్నారో వీళ్ళందరూ కూడా కళ్యాణ్‌కి సపోర్ట్ చేస్తున్నారు మాక్సిమం. అంటే సీరియల్ ఈ బ్యాక్‌గ్రౌండ్‌కి సంబంధించిన వాళ్ళు కాకుండా ఎందుకు కళ్యాణ్‌కి అంత హైప్ వచ్చిందంటారు మరి?
అదే అండి చెప్తున్నా, తను ఒక సామాన్యుడు అనే ఒక సెంటిమెంట్ వర్కౌట్ బాగా చేశారు పీఆర్లో. ఇంకోటి ఏంటంటే తను ఆర్మీ నుంచి వచ్చింది కాబట్టి అది కూడా చాలా వర్కౌట్ అయింది. సో ఇంకో లవ్ ట్రాక్ కూడా అద్భుతంగా వర్కౌట్ అయింది. లాస్ట్ టూ వీక్స్ నుంచి కూడా కొద్దిగా కామ్గా ఉండి గేమ్స్ ఆడడం కూడా చాలా వర్కౌట్ అయింది. సో ఏంటంటే ఒకటి ఉంటుందండి మన ఏంటంటే రీసెంట్గా చూసాము అంటే వంద కిలోమీటర్లు ఉరికినప్పుడు ఒక కప్పు ఒక రకంగా ఉంటుంది, వెయ్యి కిలోమీటర్లు ఉరికిన ఒక కప్పు వేరే రకంగా ఉంటుంది. కాబట్టి సో వెయ్యి కిలోమీటర్ కష్టపడడానికి ఇమాన్యుయల్ చాలా ఏం చేయలేకపోయాడు. జస్ట్ వంద కిలోమీటర్ ఉరికినంత మాత్రాన సో కళ్యాణ్ కప్పు ఇవ్వడం అనేది కొద్దిగా డిఫరెంట్గా అనిపిస్తుంది
హ్మ్. అంటే ఆహ్, ఈ అంటే కిసాన్ అనేది గాని, ఈ జవాన్‌లనేవి గాని ఇదంతా ఒక సింపతి గేమ్ లాగా వాడుకుంటున్నారంటారా?
అనుకోవచ్చు అండి. ఎందుకంటే వాస్తవంగా అంటే మేము చూసినాము Bigg Boss అనేది అక్కడికి వెళ్ళిన తర్వాత ఎంత పెద్ద తోపు అయినా ఎంత పెద్ద సెలబ్రిటీ అయినా అక్కడ ఎంత కా కంటెస్టెంట్గానే ఉండాలి. ఇక్కడ అయినప్పుడు కూడా చూస్తుంటే అక్కడ ట్యాగ్ పెట్టి కావాలని తను కామనర్ అని ఆ రకంగా ట్యాగ్ చేయడం వల్ల, సో మీరు చూడండి Bigg Boss మనం ఎవరికి ఇస్తామండి, గేమ్ ఆడవానికి కప్పిస్తాము. గేమ్లో దమ్మున్న వాడికి కంటెస్ట్లో ప్రజలను మెప్పించడానికే అది కప్పియాలి. కానీ సో కావాలని ఒక ట్యాగ్ పెట్టి ఆ రకంగా కప్పియడం అనేది కరెక్ట్ కాదు. చాలామంది ఇన్ఫ్లుయెన్సర్లు కూడా ఏదో ఫేమ్ రావాలి, కొన్ని లైకులు రావాలి, కొద్ది కామెంట్ రావాలి, కొద్ది ఫేమ్ రావాలి ఉద్దేశంతో ఈ రకంగా ట్యాగ్ పెట్టి చేయడం అనేది కరెక్ట్ కాదు. కష్టపడ్డ వ్యక్తి ఎవరంటే ఇమాన్యుయల్ కాబట్టి ఇమాన్యుయల్ కప్పిస్తే కోరుకో ఇస్తే బాగుంటుందని నేను కోరుకుంటున్నాను.
Thank you.